చికెన్ బిర్యానీ చేసుకుందాము. అన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టుకున్నాను. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవన్నీ తీసుకున్నాను. పట్టా, లవంగ, బిర్యానీ ఆకు, షాగీరా, ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నాను. నెయ్యి, ఇంకా ఇవన్నీ. రైసు బాయిల్ చేసుకుని చికెన్,
బాస్మతి రైస్.
కొంచెం
ఆనియన్స్,
కొంచెం సాయంత్రం మళ్ళీ స్టవ్ పోవాలి కదా. ఆనియన్స్ వేయాలి, పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి లైట్గా కనిపిస్తూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. మనం దమ్ బిర్యానీ చేసామండి ఈరోజు, మామూలు బిర్యానీ చేస్తున్నాం. చూపిస్తాం. కొంచెం మాది కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ షేర్ చేస్తుండండి. ఇప్పుడే మేము కూడా యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాము. కొంచెం మాకు వీడియోస్ చేయాలంటే కొంచెం కొత్తగా ఉంది. కొంచెం మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మేము మంచి వంటలు చేస్తాము. ఆనియన్స్ వేగిపోయండి, టమోటా వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ త్వరగా వేగిపోతాయి. టమోటా బాగా మెత్తబడిపోతుంది.
టమాటా మగ్గిపోయిందండి. అల్లం పేస్ట్ వేసుకుందాం. 1.5 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. పసుపు వేసుకుందాం. అలా బాయిల్ చికెన్లో వేసుకున్నాము. కొంచెం పసుపు వేసుకున్నాం. పసుపు బాగా వేగిపోతుంది. ముందుగా చికెన్ బాయిల్ చేసి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం సాఫ్ట్గా వస్తుంది. పెరుగు వేసుకునేద్దాం. పెరుగు ఒక 4 టీ స్పూన్లు పెరుగు వేసుకుందాం. బిర్యానీతో పాటు లివర్ ఫ్రై కూడా వేసుకుందామండి. లివర్లో మంచి ఐరన్ ఉంటుంది. ఇప్పుడు వేద్దాం. బిర్యానీ అయిన తర్వాత లివర్ ఫ్రై చేద్దాం. వేగిపోయింది. ధనియాల పొడి వేసుకుందాం. కారం ఒక 2 టీ స్పూన్స్ వేసాను. కారం, గరం మసాలా కూడా టీ స్పూన్ వేసాను. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకుందాం. చికెన్ వేసేసుకుందాము. ముందుగా బాయిల్ చేసుకుందాం.
దగ్గర వచ్చేసిందండి. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇలా పెట్టుకోవచ్చు. రైస్ 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. 1.5 గ్లాస్ రైస్, 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దాంట్లో గ్లాస్కి 1.25 గ్లాస్ వాటరు, 1.25 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. దీంట్లోకి ఒక 3 టీ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కదా. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఉప్పు చూసుకొని తగినంత వేద్దాం. ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు చూసి వేసుకుందాం. కుక్కర్ పడుతుంది కొంచెం. సూపర్గా ఉందండి టేస్ట్. ఇంకా తింటే ఎలా ఉంటుందో చూసేదానికి నోరు ఊరిపోతుంది. సరిపోతుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూసేదానికే. ఇంకా తింటే ఎలా ఉంటుంది. మూత పెట్టేసుకుందాం. ఈలోపు లివర్ ఫ్రై చేసుకుందాం.
2 spoons oil
సరిపోతుంది. 2 స్పూన్స్ ఆయిల్ చాలు. లివర్ తీసుకుందాం. చికెన్ బిర్యానీ లివర్ ఫ్రై.
ఉడికింది, లివర్ వేసేద్దాం. కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలండి. లివర్ నీసు వాసన వస్తుంది. అప్పుడు నీసు వాసన పోవాలంటే పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈలోపు చూసుకుందాం, బిర్యానీ చూసుకుందాం. బిర్యానీ బాగా ఉడుకుతుంది. కొంచెం సిమ్లో పెట్టుకుందాం, బాగా వస్తుంది. ఈలోపు సాల్ట్ వేద్దాం. ఉల్లి పేస్ట్ చేసుకుందామండి. లివర్ ఫ్రైలో లివర్ ఫ్రై అంటే ఒక 10 మినిట్స్లో అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది కదా. ఒక 5 మినిట్స్ కొంచెం బాగా వేగనిచ్చి గరం మసాలా వేసేసుకుంటే సింపుల్గా రెడీ అయిపోతుంది. కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా. అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుందాం. లివర్ ఫ్రై ఎంత అండి, సింపుల్. లివర్లో మంచి ఐరన్ ఉంటుంది. వీక్లీ 2 టైమ్స్ తినచ్చు, బాగుంటుంది. మసాలాలు ఏమి లేకుండా సింపుల్గా చేశాను.
సింపుల్గా వచ్చింది. లివర్ ఫ్రై అయిపోయింది. ఇంకా బిర్యానీ ఉంది, సిమ్లో ఉంది. ఇది కూడా అడుగుతుంది. ఇంకో 5 మినిట్స్ అయిపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. అయిపోయింది. ఒకసారి చూసుకుందాం ఎలా వచ్చిందో. చూడండి, పలుకులు పలుకులుగా అతుక్కోకుండా సూపర్గా వచ్చింది. చూడండి ఎలా వచ్చిందో ఒకసారి. ముక్కలు కూడా బాగా వచ్చాయి. అన్నం పొడి పొడిగా బాగా వచ్చింది. చూడండి లెగ్ పీస్ ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది. రైస్ చూడండి ఎలా వచ్చిందో. కొంచెం లివర్ ఫ్రై, లివర్ పెట్టుకుందాం. టేస్ట్ చేద్దాం. కొంచెం నిమ్మకాయ కలుపుకుందాం పీస్ మీద. కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది కదా. బాగా వచ్చింది, టేస్ట్గా ఉంది. ఫ్లేవర్స్ తిందాము, ఎలా ఉందో. బాగుంది. సూపర్గా ఉంది.